హాయ్, హలో, నమస్తే, welcome to Sweet Mom Recipes and Vlogs. ఈరోజు చూపించే రెసిపీ పీతల గ్రేవీ కర్రీ అండి. క్రాబ్స్ కర్రీ అంటాం కదా, అదండి. ఇది మనకి రైస్లోకి, చపాతీలోకి, రోటీలోకి, పూరీలోకి, బగారా రైస్లో కూడా చాలా బాగుంటుందండి పీతల కర్రీ. ఈ పీతల కర్రీ చాలా సింపుల్గా ఈజీగా చేసుకోవచ్చండి. చాలా కమ్మగా ఉంటుందండి, చాలా టేస్టీగా ఉంటుంది. ఎలా చేయాలి అనేది ఈ వీడియోలో అయితే చూపిస్తాను రండి. మనం పీతలు మార్కెట్ నుంచి అయితే తెచ్చుకుంటాం కదండి. తెచ్చుకున్న తర్వాత అది మనము కొంచెం నిమ్మరసముని ఉప్పు వేసి శుభ్రంగా కడిగేసి పక్కనైతే పెట్టేసుకోవాలండి. ఒక్కొక్కసారి మనకి కర్రీ లేట్ చేస్తామని అనుకుంటే కనుక ఇలా కడిగేసుకుని ఫ్రిడ్జ్లో ఉన్న పెట్టేసుకోవచ్చండి. మనం కర్రీ చేసేటప్పుడు అవి బయటికి తీసి వండుకోవచ్చండి. అలా కూడా చేసుకోవచ్చు. పీతల గ్రేవీ కోసము మసాలా అయితే రెడీ చేసుకోవాలండి. స్టవ్ వెలిగించి ప్యాన్ పెట్టుకుని చిన్న మంట పెట్టుకుని ధనియాలు, జీలకర్ర వేసుకోవాలండి. తర్వాత గసగసాలు, దాల్చిన చెక్క, లవంగాలు, ఇలాచీ వేసుకోవాలండి. వేసుకుని చిన్న మంట మీద దోరగా అయితే వేయించుకోవాలి. ఇది వేగుతున్నప్పుడు మనకి మంచి స్మెల్ అయితే వస్తుందండి. ఇది వేగాక మనం నేను చిన్న కప్పుడు నువ్వులు వేసుకున్నానండి. నువ్వులు వేసుకుంటే మనకి గ్రేవీ చాలా బాగుంటుంది అనమాట, చాలా కమ్మగా ఉంటుందండి. పీతల కూరలోకి నువ్వులు వేసుకుంటే అండి చాలా టేస్టీగా ఉంటుంది అనమాట. ఇవన్నీ కూడా మనము దోరగా వేయించేసుకుని పైన పేస్ట్ లాగా అయితే చేసేసుకుని పక్కన పెట్టుకోవాలండి. నేను మిక్సీ జార్లో వేసుకునేవి పేస్ట్లా చేసేసుకుని ఇలా పేస్ట్లా చేసేసుకుని పక్కన అయితే పెట్టుకుని అదే జార్లో అల్లం వెల్లుల్లి వేసుకోవాలండి. అల్లం వెల్లుల్లి వేస్తున్నాను. తర్వాత మనకి సరిపడా ఆనియన్ వేసుకోవాలండి. ఉల్లిపాయ ముక్కలు వేసుకుని మనం పేస్ట్ లాగా అయితే చేసుకుని పెట్టుకోవాలన్నమాట. నేను ఇవన్నీ వేసేసుకుని ఉల్లిపాయలు కూడా వేసుకుని మనం ఒక పేస్ట్ లాగా అయితే చేసేసుకుని పక్కన పెట్టుకోవాలన్నమాట. మనకి గ్రేవీ కోసం అనమాట. నేను అయితే పేస్ట్ ఇలా చేసేసుకున్నానండి. ఆనియన్ పేస్టు చేసుకుని ఇది కూడా మనం పక్కన పెట్టుకోవాలండి. ఇప్పుడు మనం కర్రీ వండుకోవడానికి స్టవ్ వెలిగించి ప్యాన్ అయితే పెట్టుకుని సరిపడా ఆయిల్ వేసుకోవాలండి. ఆయిల్ వేసుకుని పచ్చిమిర్చిని కరివేపాకు వేసి దోరగా వేయించుకోవాలన్నమాట. ఈ పచ్చిమిర్చి కరివేపాకు బాగా వేగిన తర్వాత మనము ఉల్లిపాయలు పేస్ట్ చేసి పెట్టుకున్నాం కదండి, ఆ ఉల్లిపాయ పేస్ట్ వేసుకోవాలి. వేసుకుని మనము వేయించుకోవాలన్నమాట. ఇలా బాగా వేసుకుని పేస్ట్ అయితే వేసుకుని దోరగా వేయించుకోవాలండి. ఇది మన అదే మనం మిక్సీ జార్లో ఒక టమాటా పేస్ట్ కూడా చేసుకుని పక్కన పెట్టుకోవాలండి. మన మిక్సీ జార్ ఖాళీ అయింది కదా, అప్పుడు మిక్సీ జార్లో టమాటా వేసేసుకుని పైన పేస్ట్ లాగా అయితే చేసుకుని పక్కన పెట్టుకోవాలండి. మన గ్రేవీ చాలా బాగుంటుంది అనమాట. ఒక టమాటా వేస్తే ఇదిగోండి మిక్సీ జార్లో ఒక టమాటా వేసేసి నేను పైన పేస్ట్ లాగా అయితే చేసి పక్కన పెట్టుకున్నానండి. ఇదిగో ఉల్లిపాయ పేస్ట్ కూడా బాగా వేగిన తర్వాత ఈ టమాటా పేస్ట్ వేసి బాగా వేపుకోవాలన్నమాట అండి. ఇలాగా ఇగో ఇక్కడ వేసాను కదా, అలా వేపుకున్న తర్వాత మనము అన్నీ వేసుకోవాలి. తర్వాత ఇదిగోండి బాగా వేగింది. ఉల్లిపాయ పేస్ట్ అయితే బాగా వేగిందండి. వేగిన తర్వాత పసుపు, తర్వాత ఉప్పు, కారము మూడు కూడా మనం సరిపడా వేసుకోవాలండి.
సరిపడా వేసుకుని తర్వాత చెక్ చేసుకోవాలన్నమాట. లాస్ట్లో చెక్ చేసుకుంటే సరిపోతుంది. నేనైతే సరిపడా కారం కూడా వేసానండి. మనము ఈ నాన్ వెజ్ ఈ పీతల కర్రీకి అలాంటిది కొంచెం ఎక్కువ కారం వేసుకుంటేనే టేస్ట్గా ఉంటుందండి. ఎందుకంటే మనకి కారం ఎక్కువ పడుతుంది అనమాట. నేనైతే రెండు స్పూన్లు సరిపడా కారం అయితే వేసానండి. ఇలా వేసుకుని బాగా వేయించుకోవాలన్నమాట. వేగిన తర్వాత మనము ఇవంతా మసాలా వేయించిన మసాలా పేస్ట్ వేసి చేసుకున్నాం కదండి, ఇదంతా కూడా పేస్ట్ వేసుకుని మనము వేయించుకోవాలన్నమాట. ఇది బాగా వేగిన తర్వాత మనము పీతలు వేసుకోవాలన్నమాట. చూడండి, ఇలా వేసేసుకుని వేగిన తర్వాత మనము పీతలు వేసుకుంటే అండి చాలా బాగుంటుంది అనమాట, టేస్టీగా ఉంటుంది. మనకి గ్రేవీ చూసారండి ఎంత బాగా రెడీ అయిందో. ఇవన్నీ వేసుకోవడం వల్ల మనకి గ్రేవీ బాగా వచ్చిందనమాట. ఇవన్నీ వేసుకున్న తర్వాత మనం బాగా వేగాలండి. ఈ గ్రేవీ బాగా వేగిన తర్వాత మనం ఇప్పుడు పీతలు వేసుకోవాలన్నమాట. ఇగోండి మనం శుభ్రంగా చేసి పెట్టుకున్నాం కదా ఈ పీతలు అయితే మనము ఒకవేళ మనకు లేటుగా వండుకుంటామంటే ఫ్రిడ్జ్లో పెట్టుకుని తీసుకోవాలండి. నేనైతే మనము పీతలు అయితే నేను ఫ్రిడ్జ్లోనే పెట్టానండి, టైం పడుతుంది కదా అనేసి ఇవన్నీ రెడీ అవ్వడానికి. అప్పుడు నేను ఫ్రిడ్జ్లోంచి తీసి అప్పుడు వేసాను అనమాట ఈ పీతలండి. ఎందుకంటే పీతలు వెంటనే వండుకోకపోతే నీరు ఎక్కిపోతాయని అంటారండి. అందుకనేసి మనము ఫ్రిడ్జ్లోనే పెట్టుకుని వండేటప్పుడు వేసుకుంటే అండి పీతల కర్రీ చాలా బాగుంటుంది అనమాట. నేనైతే వేసి మనము చిన్న మంట మీద ఒక ఐదు నిమిషాలు మూత పెట్టి మగ్గించుకోవాలన్నమాట అండి. ఇది మగ్గినాక అప్పుడు మనము వాటర్ పోసుకోవాలన్నమాట. ఇవి మూత పెట్టేసి నేను చిన్న మంట మీద మగ్గించుకున్నానండి. ఒక ఐదు నిమిషాలు అయితే మనం మగ్గించుకోవాలండి. ఇలా కలిపేసి పీతలు వేసి ఎక్కువ కలపకూడదు. ఇలా కలిపేసి మనము ఒక ఐదు నిమిషాలు ఇలా మూత పెట్టేసి మగ్గించుకుంటే అండి తర్వాత వాటర్ పోసుకోవాలన్నమాట. సరిపడా వాటర్ వాటర్ పోసుకోవాలి. నేనైతే మూత పెట్టి మగ్గించుకున్నానండి. మగ్గిన తర్వాత మనము మూత తీసేసి మనము వాటర్ సరిపడా వాటర్ అయితే వేసుకోవాలండి. వేసుకుని ఈ పీతలు అయితే ఉడికించుకోవాలన్నమాట. నేను వాటర్ వేసానండి, అంతేనండి. ఇది బాగా ఉడికిన తర్వాత మనకి పీతల గ్రేవీ కర్రీ అయితే చాలా బాగా టేస్టీగా రెడీ అయిపోతుందండి. తర్వాత కొంచెం కొత్తిమీర వేసేసుకుంటే అంతేనండి, పీతల గ్రేవీ కర్రీ అయితే రెడీ అయిపోయినట్టే. మనము ఇలా వాటర్ వేసేసుకుని బాగా ఉడికించుకోవాలన్నమాట. నీళ్ళు వేసి పావు గంట సేపు ఉడికిన తర్వాత మనము దించేటప్పుడు కొత్తిమీర వేసేసుకుంటే అండి చాలా టేస్టీగా ఉంటుంది అనమాట పీతల గ్రేవీ కర్రీ అండి. మనం నువ్వులు వేసాం కాబట్టి మసాలా పౌడర్ కూడా మళ్ళీ ఎక్కువ ఎక్కువ వేయలేదండి, కొంచెం వేసాం కాబట్టి చాలా టేస్టీగా ఉంటుందండి ఈ పీతల కర్రీ అవుతేనే. ఇది మనము బాగా దగ్గరికి అయిపోయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకోవాలండి. ఉప్పు కారం కూడా అన్నీ ఒకసారి చూసుకుంటే అండి నేను వేసినవి అయితే సరిపడాను సరిపోయాయండి, సరిపోయినట్టు వేసుకున్నాను అనమాట. ఇది మనం ఉప్పు కారం చూసేసుకొని స్టవ్ అయితే ఆఫ్ చేసేసుకోవాలండి. మనకు కొంచెం దగ్గరికి అయినాక స్టవ్ ఆఫ్ చేసేయాలన్నమాట. అంతేనండి పీతల గ్రేవీ కర్రీ అంటే. చూడండి, ఇది చూడండి, పీతలు అయితే ఉడికిపోయినాయి బాగానే. గ్రేవీ కర్రీ అయితే రెడీ అయిపోయినట్టండి. మనకి గ్రేవీ గ్రేవీ వచ్చింది. మనకి కర్రీ కూడా చాలా టేస్టీగా ఉంటుంది అనమాట. మనం నువ్వులు వేసుకున్నాం కాబట్టి అండి చాలా మనకు కమ్మగా ఉంటుంది అనమాట పీతల కర్రీ అండి. అంతే, పీతల కర్రీ అయితే రెడీ అయిపోయినట్టండి. పీతల కర్రీ అయితే ఎంతో గుమగుమలాడుతూ చాలా టేస్టీగా ఉంటుందండి. ఈ కర్రీ మనకి గుమగుమలాడుతూ వెంటనే తినేయాలన్నంత టేస్టీగా ఉంటుందండి. మనము ఒక ప్లేట్లో వేసుకుని సర్వ్ చేసుకుంటే అండి, మనము వేడి వేడి అన్నంలో తింటే పీతల గ్రేవీ కర్రీ అయితే చాలా బాగుంటుందండి. ఇలా చేసుకుంటే మాత్రము సూపర్ టేస్టీగా ఉంటుందన్నమాట. ఇది మనకి చపాతీలో కానీ, రోటీలో కానీ, బగారా రైస్లో కానీ, రైస్లో కూడా చాలా బాగుంటుందండి. ఇది మనము నేను ఒక ఒక ప్లేట్లో వేసి సర్వ్ చేస్తానండి. ఇలా ఒక ప్లేట్లో వేసుకుని మనము సర్వ్ చేసుకుంటే అండి, రైస్ వేసుకుని తింటే చాలా బాగుంటుంది అనమాట పీతల కర్రీ. నా పీతల కర్రీ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. నేను వీడియోస్ అయితే నేను చాలా వరకు పెడతలేదండి. టూ మంత్స్ నుంచి నాకు హెల్త్ బాగోక నేను వీడియోస్ అయితే చేయలేదనమాట. నా లాంగ్ వీడియోస్ అయితే పెట్టలేదండి. షార్ట్ వీడియోస్ పెట్టాను కానీ లాంగ్ వీడియోస్ అయితే పెట్టలేదనమాట. నా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని వీడియోస్ చేయడానికి మీ సపోర్ట్ నాకు ఇలాగే ఉండాలండి. మీరు ఒక లైక్ ఇచ్చి నా వీడియోని మరింత సపోర్ట్ చేస్తారని, ముందుకు సపోర్ట్ చేస్తారని నేను అనుకుంటున్నానండి. Please like, share, comment, subscribe. Thank you for watching.